మహాలయ పౌర్ణమి. భాద్రపద మాస పౌర్ణమిని మహాలయ పౌర్ణమి అని పిలుస్తారు. ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు ఇది. ఈ రోజు ఏమీ చేయకపోయినా సరే ఈ చెట్టును తాకితే చాలు, జన్మల దరిద్రం పాపాలు తొలగిపోతాయి. అత్యంత విశేషమైన శక్తులు మీకు లభిస్తాయి. సమస్త దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. మరి ఎంతో విశేషమైన ఈ మహాలయ పౌర్ణమి రోజు ఏ చెట్టును తాకితే సకల శుభాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భాద్రపద మాసంలోని కృష్ణ పక్షాన్ని మహాలయ పక్షము అంటారు. మహాలయము అనగా గొప్ప వినాశనము లేక మరణము. పౌర్ణమి తర్వాత రోజు నుంచి అంటే పాడ్యమి నుంచి అమావాస్య వరకు 15 రోజులు పితృపక్షంగా చెప్తారు. పౌర్ణమి నుండి 15 రోజులు పితృదేవతల పూజలకు ఉద్దేశించబడినవి. పితృదోషము అంటే శాపం. గత జన్మలో ఎవరైనా వృద్ధులకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టం కలిగించి లేదా వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు కష్టాలు కలుగుతూ ఉంటే దానికి కారణం ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలు కారణమవుతాయి. పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వల్ల వారి తర్వాతి తరం వారు కష్టాలు పాలవుతారు, పితృదోషాలకు గురి అవుతారు. జాతక చక్రంలో ఇటువంటి దోషాలను గుర్తించవచ్చు. పితృదోషాల వల్ల అనేక రకాలైన సమస్యలు కలుగుతాయి. ఉదాహరణకు ముఖ్యమైన పనులు పూర్తి కాకముందే ఆటంకాలు, వైఫల్యాలు ఎదుర్కోవడం, గౌరవ ప్రతిష్టలకు భంగం కలగడం, కుటుంబంలో స్త్రీకి చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తించడం, కుటుంబంలోని వ్యక్తికి మానసిక స్థితి సరిగ్గా లేకపోవడం, ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, అలాగే పుట్టిన సంతానం వల్ల తీవ్ర సమస్యలు ఎదుర్కోవడం, ఇలాంటి సమస్యలు పితృదోషాల వల్ల కలుగుతాయి. ప్రతి మనిషి తన జీవితంలో పితృ రుణాన్ని తీర్చాలి. దీనివల్ల పితరులు తృప్తి చెందుతారు, వారికి ముక్తి లభిస్తుంది. తమ సంతానం పితృరుణం తీర్చకపోతే వారికి ముక్తి లభించదు. మహాలయ పక్షం రోజుల్లో వారసులు వదిలే తర్పణాలు పితృదేవతలకు ఆకలి దప్పికలను తీరుస్తాయి. సంతృప్తి చెందిన పితృదేవతలు ఆశీర్వదిస్తారు. దీనివల్ల వంశీకుల ఉన్నతికి కారణమవుతుంది. దీనినే మహాలయ పక్షము అంటారు. పక్షము అంటే 15 రోజుల కాలం. మహాలయంలో మహా అంటే గొప్ప, లయము అంటే వినాశనం. మహాలయము అంటే గొప్ప వినాశనం. మరణించిన వారు పితృలోకాన్ని చేరుకుంటారు. వారిని పితరులు అని మనం పిలుస్తాం.
ఉత్తమ కాలమైన ఉత్తరాయణం దేవతల కాలం, దక్షిణాయనం పితృకాలం. ఈ 15 రోజుల్లో ప్రతిరోజు శ్రాద్ధ కర్మలు నిర్వహించాలని, కనీసం ఒక్కరోజైనా చెయ్యాలి అని పురాణాలు తెలియచేస్తున్నాయి. పితృ రుణం నుంచి ముక్తి పొందడం కష్టం. పిల్లల కోసం తల్లిదండ్రులు ఎంతగా తపిస్తారో ఎవరూ మాటల్లో చెప్పలేనిది. వాళ్ళు మిమ్మల్ని అంతగా ప్రేమించారు కాబట్టి శ్రాద్ధ కర్మలు చెయ్యడం పిల్లల బాధ్యత. పాడ్యం నుంచి అమావాస్య వరకు ఊర్ధ్వరశ్మి నుంచి పితృప్రాణం భూమిపైన వ్యాపించి ఉంటుంది. మన ఇంట్లో చనిపోయిన పితృదేవతలు మనోమాయా రూపంలో శ్రాద్ధకర్మ స్థలానికి చేరుకుని బ్రాహ్మణులతో పాటు వాయు రూపంలో భోజనం చేస్తారు. సూర్యుడు కన్యారాశిలోకి ప్రవేశించగానే పితరులు తమ పుత్రపౌత్రుల దగ్గరకు వస్తారు. జాతకర్మ చేస్తే దీవిస్తారని, చేయకపోతే శపిస్తారు అని పురాణాలు ఘోషిస్తున్నాయి. మహాలయ పక్షం ప్రాముఖ్యత ఏంటి అంటే దీనికి సంబంధించిన ఒక పురాణ కథ కూడా ఉంది. దీన్ని విన్నంత మాత్రం చేతనే సకల శుభాలు కలుగుతాయి. కర్ణుడికి దానశీలిగా పేరు ఉంది. కర్ణుడి మరణానంతరం కర్ణుడికి స్వర్గం ప్రాప్తించింది. ఆయన స్వర్గలోకానికి వెళ్తూ ఉండగా మార్గమధ్యలో ఆకలి దప్పికలు కలిగాయి. ఇంతలో ఒక పళ్ళ వృక్షం కనిపించింది. పళ్ళు కోసుకుని తిందామని నోటి ముందు ఉంచుకున్నాడు కర్ణుడు. ఆశ్చర్యం, ఆ పండు కాస్త బంగారపు ముద్దగా మారిపోయింది. ఆ చెట్టు పళ్ళే కాదు, మిగతా ఏ చెట్టు పళ్ళు కొయ్యబోయినా అదే అనుభవం ఎదురయింది కర్ణుడికి. ఇక లాభం లేదు అనుకుని కనీసం దాహమైనా తీర్చుకుందామని అనిపించి సమీపంలోని నీటిని తీసుకుని దోసెట్లోకి తీసుకుని నోటి ముందు ఉంచుకున్నాడు. ఆ నీరు కాస్త బంగారపు నీరుగా మారిపోయింది. ఇక స్వర్గలోకానికి వెళ్ళాక అక్కడ కూడా అదే పరిస్థితి. దాంతో కర్ణుడు తాను చేసిన తప్పేమిటి, తనకు ఎందుకు ఇలా జరుగుతుంది అని వాపోతూ ఉండగా ఆకాశం నుండి ఇలా వినిపించింది. కర్ణా, నీవు దానశీలిగా పేరుగాంచావు. చేతికి ఎముక లేకుండా దానాలు చేశావు. అయితే ఆ దానాలన్నీ బంగారం, వెండి, డబ్బు రూపేణా చేశావు. కానీ కనీసం ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేదు. అందుకే నీకీ దుస్థితి వచ్చింది అని ఆకాశం నుండి ఆకాశవాణి వినిపించింది. ఇక వెంటనే కర్ణుడు తన తండ్రి అయిన సూర్యదేవుని వద్దకు వెళ్లి పరిపరి విధాలుగా ప్రాధేయపడగా సూర్యదేవుని కోరిక మేరకు దేవరాజు అయిన ఇంద్రుడు కర్ణుడికి ఒక అపురూపమైన అవకాశాన్ని ఇచ్చాడు. నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ అనాథులందరికీ అన్నం పెట్టి మాతా పితరులకు తర్పణాలు వదిలి తిరిగి రమ్మన్నాడు ఇంద్రుడు.
ఇంద్రుడి సూచన మేరకు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి రోజు భూలోకానికి వచ్చాడు. అక్కడ పేదలు బంధుమిత్రులందరికీ అన్న సంతర్పణ చేశాడు. పితరులకు తర్పణాలు వదిలాడు. తిరిగి అమావాస్య నాడు స్వర్గానికి చేరుకున్నాడు. ఎప్పుడైతే కర్ణుడు అన్న సంతర్పణలు పితృకర్మలు చేశాడో అప్పుడే ఆయన కడుపు నిండిపోయింది, ఆకలి తీరింది. కాబట్టి కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ పక్షం రోజులకే మహాలయ పక్షమని పేరు. ఈ మహాలయ పక్షంలో చివరి రోజే మహాలయ అమావాస్య. నిత్యం దేవతారాధన ఎంత చేసినా, ఎన్ని దానధర్మాలు చేసినా కూడా ఏడాదికి 2 రోజులు పితృదేవతలను గుర్తుకు తెచ్చుకోలేని జన్మ వృధా. ఈ చర్యను భగవంతుడు కూడా మెచ్చుకోడు. దేవతలు వరాలు మాత్రమే ఇస్తారు, కానీ పితృదేవతలు శపిస్తే వంశం నాశనమవుతుంది అని పెద్దల మాట. కాబట్టి ఎంత హడావిడిగా ఉన్నా ఏడాదికి 2 రోజులు మనకు జన్మనిచ్చిన వారి కోసం మన పితరులకు కేటాయించడం మన ధర్మం. పితృదేవతలు అంటే మన వంశంలో గతించిన వారు. అయితే పితృకర్మలు చేయడానికి, శ్రాద్ధం పెట్టడానికి కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. తండ్రి ఉన్న కుమారుడు తర్పణ శ్రాద్ధలకు అర్హుడు కాదు. తండ్రి ఉండి తల్లి లేకపోయినా అర్హుడు కాదు. శ్రాద్ధం మాత్రం కుమారుడే పెట్టాలి. తల్లి ఉండి తండ్రి లేకపోయినా అర్హుడే. తర్పణాలు ఇవ్వాల్సింది గతించిన వారికి, అంటే మరణించిన వారికి. పొరపాటున కూడా జీవించి ఉన్నవారి పేరు చెప్పడం పనికిరాదు. భాద్రపద మాసం శుక్లపక్షంలో దేవతా పూజలకు ఎంత విశిష్టమైనదో బహుళపక్షం పితృదేవతా పూజలకు అంత శ్రేష్టమైంది. పితృదేవతలకు ప్రీతికరమైన పక్షం కనుక దీనికి పితృపక్షమని, మహాలయ పక్షమని పేరు వచ్చింది. ఈ పక్షం అంటే 15 రోజులు ముగిసేలోపు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణ శ్రాద్ధ విధులు నిర్వహించాలి. తమ పితృదేవతలు ఏ తిథిలో గతించారో అదే తిథి రోజు ఈ పక్షంలో శ్రాద్ధకర్మలు నిర్వహించాలి. కుదరని పక్షంలో అమావాస్య రోజున నిర్వహించవచ్చు. తండ్రి జీవించి తల్లి కోల్పోయిన వారు ఈ పక్షంలో కానీ లేదా నిత్యము కానీ తర్పణాలు ఇవ్వడానికి అర్హులు కాదు. ఎందుకంటే అతని తండ్రి జీవించి ఉన్నాడు కాబట్టి. అలా తల్లికి ఈ పక్షంలో పెట్టాలి అంటే కేవలం నవమి నాడు మాత్రమే తర్పణ శ్రాద్ధులు ఆచరించాలి. తల్లి తండ్రి ఇద్దరూ లేనివారు ఈ పక్షాన తప్పక పితృకర్మలు ఆచరించాలి. ఈ పక్షమంతా చేయలేని వారు ఒక్క మహాలయ అమావాస్య రోజు చేసినా చాలు. ఈ పక్షంలో ఇతర శుభకార్యాలు ఏమీ చేయకూడదు. మహాలయ అమావాస్య రోజున తర్పణ కార్యక్రమం చేశాక పూజలకు శ్రీకారం చుట్టాలి. ఈ పక్షం రోజుల్లో శ్రాద్ధకర్మ నిర్వహించడం చేత పితరులకు తృప్తి కలుగుతుంది. భాద్రపద అమావాస్య వరకు పితృప్రాణం వ్యాపించి ఉంటుంది. పితరుల ఆత్మను తృప్తిపరచడానికి శ్రద్ధతో అర్పించేదే శ్రాద్ధం.
ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళాక దాని సూక్ష్మాతి సూక్ష్మ అంశం అటో ఇటో తిరుగుతూ ఉంటుంది. వారి వారి కర్మానుసారం లభిస్తుంది. పితృప్రాణం నుంచి మోక్షం పొందడం కష్టం. సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించగానే పితృదేవతలు తమ పుత్ర పౌత్రాదుల దగ్గరకు వస్తారట. మహాలయ అమావాస్య నాడు వారు తమ సంతతి ద్వారం దగ్గరే నిలబడతారు. ఆ రోజు వారికి శ్రాద్ధకర్మ నిర్వహించకపోతే దీవెనలకు బదులు శపించి వెళ్లిపోతారట. తమ పితృదేవతల పుణ్యత వివరాలు తెలియని వారు మహాలయ అమావాస్య నాడు శ్రాద్ధదానం, తర్పణం ఆచరిస్తారు, ప్రార్థన చేస్తారు. ఇలా చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆదరపూర్వకంగా శ్రాద్ధకర్మతో సంతోషపడితే వారు తమ సంతతి వారి ఆయువు, విద్య, సంతానం సమస్తం కలిగేటట్లు ఆశీర్వదిస్తారు. శ్రాద్ధకర్మలో నువ్వులు, బెల్లంతో చేసిన అన్నాన్ని సమర్పిస్తే ఆ దానం అక్షయమవుతుంది. అన్ని దానాల్లో ప్రధానమైనది అన్నదానం. ఎప్పుడు చేసినా మంచి ఫలితాల్ని ఇస్తుంది. కానీ ఈ మహాలయ పక్షంలో చేసే అన్నదానం వల్ల అనంతకోటి ఫలాలు కలుగుతాయి. అలాగే మకా నక్షత్రం పితరులకు సంబంధించింది. ఈ నక్షత్రం రోజు చేసే శ్రాద్ధకర్మలు అక్షయ ఫలితాన్ని ఇస్తాయి. ఆర్థిక భారం వల్ల శ్రాద్ధకర్మలు చేయలేకపోతే పితృపక్షంలో కేవలం శాకాలతో శ్రాద్ధం నిర్వహించవచ్చు. అది కూడా వీలు కాకపోతే గోవుకు పశుగ్రాసం తినిపించవచ్చు. అది చేయలేని వారు ఒక నిర్జల ప్రదేశంలో కూర్చుని అపరాహ్న సమయంలో రెండు చేతులు జోడించి ఆకాశంపైకి ఎత్తి పితృదేవతలకు నమస్కారం చేయవచ్చు. శ్రాద్ధ కర్మల చేత పితృదేవతలకు సంతోషం కలిగించిన వ్యక్తికి భౌతికంగా సుఖ సంతోషాలు, పరలోకంలో ఉత్తమ గతులు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. పౌర్ణమి తర్వాత రోజు నుంచి పితృపక్షం ప్రారంభమవుతుంది. పితరులను ఆరాధించడానికి ముందు ఈ మహాలయ పౌర్ణమి రోజు ముందుగా గణాధ్యక్షుడైన వినాయకుణ్ణి ఆరాధించాలి. ఈ పౌర్ణమి రోజు చంద్రుడు నిండుగా 16 కళలతో ఆకాశంలో విరాజిల్లుతూ ఉంటాడు. ఈ రోజు మహాశివుణ్ణి అలాగే గణేశుడికి ప్రత్యేక పూజలు చేయాలి. ఈ రోజుతో గణేశ నవరాత్రులు ముగుస్తాయి. కనుక ఈ పౌర్ణమి రోజు విఘ్నేశ్వరుడి ఆలయానికి వెళ్లి 11 దోసకాయలను స్వామికి సమర్పించండి. ఎందుకంటే విఘ్నేశ్వరుడికి దోసకాయలు అంటే చాలా ఇష్టం. గణపతి గజముఖాన్ని కలిగి ఉంటాడు. ఏనుగుకు దోసపళ్ళు అంటే ఇష్టం. అందుకే ఈ పౌర్ణమి రోజు వినాయకుడికి దోసపళ్ళు సమర్పిస్తే ఆయన ఎంతో సంతోషిస్తాడు. ఈ దోసపళ్ళును స్వామికి నైవేద్యంగా పెట్టి తరువాత ఇంట్లోని వారందరూ భుజించండి. ఇలా చేస్తే ఆ స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. చేసే పనుల్లో ఆటంకాలు ఉంటే అవి తొలగిపోతాయి. ఈ రోజు అంటే ఈ మహాలయ పౌర్ణమి రోజు, భాద్రపద మాస పౌర్ణమి రోజు ఉమామహేశ్వర వ్రతాన్ని కూడా ఆచరిస్తారు.
చాలామంది మహిళలు ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తారు. ఎందుకు అంటే ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల దీర్ఘ సుమంగళి ప్రాప్తం సంపాదించుకోవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సత్సంతానం కలుగుతుంది, అదృష్టం వరిస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించే రోజు శివపార్వతుల చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. ధూపం, దీపం, పువ్వులు సమర్పించండి. ఈ రోజు ఏమీ చేయలేని వారు శివపార్వతుల చిత్రపటం దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. మారేడు ఆకును అంటే బిల్వపత్రాన్ని శివపార్వతుల ఫోటో ముందు ఉంచండి. ఒక్క బిల్వదళాన్ని శివుడికి సమర్పిస్తే చాలు. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని పువ్వులతో, అన్ని పత్రాలతో స్వామిని పూజించిన మహాఫలితం మీకు కలుగుతుంది. ఈ రోజు గోవుకు తప్పనిసరిగా ఆహారాన్ని తినిపించండి. ఇలా చేస్తే సమస్త దేవతల అనుగ్రహం మీకు లభిస్తుంది. మీకు దగ్గరలో వేప చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరకు వెళ్లి చెంబుడు నీళ్లను వేప చెట్టుకు పోసి దీపారాధన చేయండి. వేప చెట్టు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. మన హిందూ సాంప్రదాయంలో వేప చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. వేప చెట్టును సాక్షాత్తు లక్ష్మీదేవిగా మనం భావించి ప్రతిరోజు పూజలు చేస్తూ ఉంటాం. అలానే ప్రతిరోజు ఉదయం లేవగానే వేప చెట్టును చూస్తే ఆ రోజంతా శుభం కలుగుతుందని అందరూ నమ్ముతారు. వేప చెట్టు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. వేప చెట్టును హెర్బల్ డాక్టర్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. ఎందుకు అంటే వేప చెట్టు ఆకుల నుండి పూత వరకు అన్ని భాగాలు ఔషధాల్లో ఉపయోగిస్తారు. దాదాపు 400 సంవత్సరాల క్రితం నుండి ఆయుర్వేదంలో వాడుతున్నారు. వేప చెట్టును సర్వరోగ నివారణగా పిలుస్తారు. వేప చెట్టు గాలిలోని వైరల్ బ్యాక్టీరియాను నశింపచేసి మనకు ఆరోగ్యాన్ని పెంచుతుంది. మన తెలుగు సంవత్సరాది ఉగాది రోజు వేపపూత బెల్లంతో చేసిన ఉగాది పచ్చడి తినాలని శాసనాలు చెబుతున్నాయి. అంటే వేపపూత బెల్లం కలిపి తినడం వల్ల మనిషి శరీరం వజ్రంగా మారుతుంది. అంత ఆరోగ్యాన్ని మనకు ప్రసాదిస్తుంది. వేప పుల్లతో దంతాలు తోమితే సమస్త దంత సమస్యలు తొలగిపోతాయి. ఇలా దంతాలు తోమే సమయంలో ఆ ఆకుల రసం పొట్టలోకి వెళ్ళడం వల్ల లోపల ఉన్న చెడు అంతా బయటకు పోతుంది. అంతర్గత అవయవాలు ఆరోగ్యంగా పనిచేస్తాయి. అంతేకాదు, పళ్ళు తెల్లగా దృఢంగా మారతాయి. మీకు 100 సంవత్సరాలు వచ్చినా దంతాలు దృఢంగానే ఉంటాయి. అమ్మవారు సోకినప్పుడు వేపాకుల మీద పడుకోబెడితే నయమవుతుంది. వేప చెట్టు గాలిలోని కాలుష్యాన్ని నివారించి మనకు చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తుంది. వేప చెట్టు సమీపంలో ఎవరైతే నివసిస్తారో అలాంటి వారికి ఎటువంటి వ్యాధులు దరిచేరవు. వారానికి ఒకసారి పరగడుపున 7 వేప చిగుళ్లు నూరి ఉండచేసి మింగి పావు కప్పు పెరుగు సేవిస్తే కడుపులో మరియు పేగుల్లోని వివిధ రకాల క్రిములు చనిపోతాయి.
వేప చిగుళ్ళు పసుపు సమానంగా కలిపి లేపనం చేస్తే దురదలు దద్దుర్లు నయమవుతాయి. కాబట్టి వేప చెట్టు అంత గొప్పది అని పరిశోధనలు కూడా తెలియచేస్తున్నాయి. ప్రపంచంలోని శాస్త్రవేత్తలంతా వేప చెట్టుపై అనేక పరిశోధనలు చేసి ఇంతకు మించిన చెట్టు ఈ భూమండలంలోనే లేదని ఎంతో గొప్పగా చెప్పారు. అంత విశేషమైనది వేప చెట్టు మహిమ. వేప చెట్టు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. కాబట్టి ఎవరైతే వేప చెట్టును చూసి నమస్కారం చేసి ఈ ఒక్క మాటను అనుకుంటారో అలాంటి వారికి లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఆ మాట ఏంటి అంటే ఓం లక్ష్మీ నారాయణాయ నమః అనే మాటను 3 సార్లు అనుకుంటే చాలు, ఆ అమ్మవారి అనుగ్రహం మీకు కలిగి రుణ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, సమస్త శుభాలు కలుగుతాయి. వేప చెట్టు మహత్యం విన్నా, చెప్పినా, చదివినా మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. వేప చెట్టు కనబడితే ఈ ఒక్క మాట అనండి చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. భారతదేశంలో పూజలు అందుకుంటున్న అత్యుత్తమమైన చెట్టు వేప చెట్టు. దీనిని భారతీయులు గుర్తించి దాన్ని పవిత్ర వృక్షంగా పూజించడం మొదలుపెట్టారు. ఎవరైతే ఉదయం లేవగానే వేప చెట్టును చూస్తారో వారికి శుభం కలుగుతుంది. వేప చెట్టు ఎంతో పవిత్రమైనది. వైద్యంలో దీని పాత్ర గురించి చరకుడు అర్థశాస్త్రంలో వివరించాడు. ఆయుర్వేదంలో కూడా చరక సంహిత, సుశ్రుత సంహిత వంటి గ్రంథాలలో వేప చెట్టు గురించి అనేక రుజువులు ఉన్నాయి. వేప చెట్టుకు ఇటువంటి విశేష గుణాలు రావడానికి అమృతం ఆ చెట్టుపై పడినట్లు పురాణ వివరణ ఉంది. గరుత్మంతుడు తన తల్లి దాస విముక్తి కొరకు అమృతాన్ని తీసుకువెళ్తుండగా కొన్ని చుక్కలు చింది భూలోకంలోని వేప చెట్టు మీద పడగా అది శక్తివంతమైన మానవులకు మేలు చేసే వృక్షంగా మారిందని పురాణ కథ కూడా ఉంది. అదేవిధంగా దేవతల వైద్యుడైన ధన్వంతరి ప్రతిరూపమే వేప చెట్టు అంటారు. భూలోకంలో వేప చెట్టు నాటి పోషించిన వారికి స్వర్గలోకం ప్రాప్తిస్తుంది. అంతేకాదు, వరుసగా 3 వేప చెట్లు పెంచి పోషిస్తే సూర్యలోకం ప్రాప్తిస్తుంది అనే నమ్మకం కూడా ఉంది. రాక్షసులు సూర్యుణ్ణి వేటాడుతున్నప్పుడు సూర్యదేవుడికి ఆశ్రయాన్ని ఈ చెట్టే ఇచ్చింది కాబట్టి ఈ చెట్టును నాటితే సూర్యలోకానికి చేరుకుంటారు అనే నమ్మకం. ఒకసారి శివపార్వతులు ఏకాంతంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు అక్కడకు వచ్చాడట. దీంతో కోపగించిన పార్వతీదేవి మా ఏకాంతానికి భంగం కలిగించింది దేవతలే, కాబట్టి దేవతలంతా వృక్షాలుగా మారిపోండి అని శపించిందట. దీనితో దేవతలంతా వివిధ వృక్షాలుగా అవతరించారు. వారిలో శ్రీ మహావిష్ణువు రావి చెట్టుగా, ఆయన భార్య అయిన లక్ష్మీదేవి వేప చెట్టుగా మారారు.
ఇది పురాణ కథ. అందుకే వేప చెట్టును లక్ష్మీదేవి స్వరూపమని భావిస్తారు. అందువల్లే లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టును నాటి దానికి రావి చెట్టుకి వివాహం కూడా చేస్తారు. ఉత్తర భారతదేశంలో వేప చెట్టును నీమాలీదేవి అని పిలుస్తారు. అందుకే రావి చెట్టును పురుషుడిగా, వేప చెట్టును స్త్రీగా భావించి హిందువులు ఎక్కువగా పూజలు చేస్తారు, వివాహాలు చేస్తారు. ఇలా జంట వృక్షాలను పూజిస్తే దాంపత్య దోషాలు తొలగిపోతాయని, దాంపత్యం అన్యోన్యంగా ఉంటుందని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఎవరైతే వేప చెట్టును ముట్టుకుని నమస్కారం చేస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. హిందూ సనాతన ధర్మంలో వేప వృక్షానికి ఉన్న ప్రాధాన్యత అత్యంత విశేషమైనది. ఎవరైతే పగటిపూట వేప చెట్టు నీడలో విశ్రమిస్తారో అలాంటి వారు ఆరోగ్యవంతులుగా ఎక్కువ కాలం జీవిస్తారని ప్రాచీన ఆయుర్వేద గ్రంథంలో చరకుడు తెలియచేశాడు. వేప చెట్టు గొప్పతనం గురించి వివరించే ఒక కథ ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం మలయాళ దేశంలో జామరిన్ అనే రాజు ఉండేవాడు. ఆయన ఒకసారి తన రాజ్యమంతటా చింత చెట్టు నాటించడానికి ఆ పనికి తన మంత్రిని ఉపయోగించాడు. ఆ రాజ్యంలో నంబియార్ అనే గొప్ప వైద్యుడు ఉండేవాడు. మూలికా వైద్యంలో నంబియార్కు పెట్టింది పేరు. ఆ కాలంలో ఢిల్లీ పాదుషా దగ్గర ఉండే అరబ్బీ హకీం ప్రకృతి వైద్యంలో అద్భుత ప్రజ్ఞ కలవాడు. నంబియార్ కూడా దాదాపు ఆయనతో సమానమైన వైద్యుడని ప్రజలు చెప్పుకునేవారు. రాజు దేశమంతటా చింత చెట్లు నాటిస్తున్నాడని తెలియగానే నంబియార్ రాజు దగ్గరకు వెళ్లి ఇలా పలికాడు. రాజా, చింత చెట్లు నాటించవద్దు. అవి ప్రస్తుతం చాలానే ఉన్నాయి కదా. వేప చెట్లు నాటించండి. అలా చేస్తే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు, అంటువ్యాధులు దరిచేరవు అని తెలియచేశాడు. దానికి రాజు ఒప్పుకోక ఇలా అన్నాడు. చింత చెట్లు వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. చింతపండుకు మంచి గిరాకీ ఉంది. చింత చెట్టుతో చేసినవి శ్రేష్టమైనవి. చింత చిగురు, చింత పువ్వు ఎంతో రుచిగా ఉంటాయి. దారుల వెంట చింత చెట్లు నాటితే ఎవరి పోషణ అవసరం లేకుండానే అవి బ్రహ్మాండమైన చెట్లుగా పెరిగి ప్రయాణికులకు చల్లని నీడనిస్తాయి. వేప చెట్టు వల్ల ప్రయోజనం ఏమిటి అని రాజు అన్నాడు. ఈ మాటలకు నంబియార్ రాజుకు ఎదురు చెప్పకుండా వెనుతిరిగి వెళ్లిపోయాడు. అలా వెళ్తూ వెళ్తూ మంత్రి ఇంటికి చేరుకున్నాడు. మంత్రి నంబియార్కు స్వాగతం పలికాడు. అప్పుడు నంబియార్ మంత్రి వైపు చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు మంత్రిగారు నవ్వుతూ, ఎందుకు మీరు అలా నన్ను పరీక్షగా చూస్తున్నారు? మీ దయవల్ల నా ఆరోగ్యానికి ఎటువంటి లోపం లేదు అన్నాడు. దానికి నంబియార్ గంభీరంగా, ఇప్పుడేమీ లోపం లేదు, కానీ 6 మాసాలలో మీకు భయంకరమైన జబ్బు చెయ్యబోతుంది. సకాలంలో దానికి తగిన చికిత్స చెయ్యాలి, లేకపోతే చాలా ప్రమాదం అన్నాడు.
నంబియార్ మాటలకు మంత్రి కంగారుపడి, అయితే తక్షణమే వైద్యాన్ని ప్రారంభించండి అన్నాడు. దానికి నంబియార్ ఇలా పలికాడు. ఈ వ్యాధి వైద్యానికి లొంగేది కాదు. మీరు వెంటనే బయలుదేరి ఢిల్లీలో పాదుషా దగ్గర ఉండే హకీంని చూడడం మంచిది అన్నాడు. దానికి మంత్రి ఇలా అన్నాడు. అంత దూరం ఏదో విధంగా కష్టపడి వెళ్తే మాత్రం ఆయన నన్ను సరిగ్గా చూస్తాడా అన్నాడు. దానికి నంబియార్ ఇలా అన్నాడు. హకీం గారికి అటువంటి తేడాలేమీ లేవు. ఆయన ఎంత పేదవాడు వచ్చినా ధనవంతుడు వచ్చినా ఒకేలా ఆదరిస్తాడు. మీరు వెంటనే బయలుదేరడం మంచిది అన్నాడు. వ్యాధి విషయంలో నంబియార్ చెప్పిన మాటలకు తిరుగులేదు కాబట్టి మంత్రి సెలవు తీసుకుని ఢిల్లీకి ప్రయాణమయ్యాడు. ఆయన బయలుదేరే సమయంలో నంబియార్ ఒక సలహా ఇచ్చాడు. మీరు దారిలో ప్రయాణం చేసే సమయంలో చింత చెట్టు నీడలోనే విశ్రమించండి. చింత చెట్టు తోపుల్లోనే పడుకోండి. చింత చెట్టు పుల్లతోనే దంతాలు తోముకోండి. మీ వంట చింత చెట్టు కట్టెలతోనే చేయించుకోండి అన్నాడు. ఇక మంత్రి నంబియార్ ఇచ్చిన సలహాను అక్షరాలా పాటిస్తూ తన సపరివారంగా ఢిల్లీకి ప్రయాణమయ్యాడు. ఇంకా ఢిల్లీకి చేరే లోపలే ఆయన ఆరోగ్యం పాడవడం ప్రారంభమైంది. బలహీనత ఏర్పడింది. శరీరం చిక్కి పాలిపోసాగింది. ఆహా, నంబియార్ ఎంత తెలివైన వైద్యుడు! ఈ రోజు వచ్చిన అనారోగ్యాన్ని ఆ రోజే పసిగట్టాడు అనుకుంటూ మంత్రి అత్యంత అనారోగ్య పరిస్థితుల్లో ఢిల్లీకి చేరుకున్నాడు. ఆయనకు హకీం గారి దర్శనం చాలా సులువుగా లభించింది. మంత్రి చెప్పిందంతా విని హకీం ఈ విధంగా అనుకున్నాడు. చింత చెట్ల వల్ల ప్రయోజనం లేదనే విషయాన్ని రుజువు చేయడానికి నంబియార్ మంత్రిని తన వద్దకు పంపించాడని ఊహించాడు. ఇక మంత్రితో హకీం ఇలా అన్నాడు. మీ వ్యాధి గొప్పదే, కానీ చికిత్స చాలా సులువైనది అని పలకగానే మంత్రి అదేమిటో సెలవియ్యండి అన్నాడు. వెంటనే హకీం ఇలా చెప్పాడు. మీరు వెంటనే బయలుదేరి మీ దేశానికి వెళ్ళిపోండి. వెళ్ళేటప్పుడు వేప చెట్ల నీడలోనే విశ్రమించండి. వేప చెట్ల మండలంతో ఇసురుకోండి. వేప చెట్ల పుల్లతోనే దంతాలు తోముకోండి. వేప చెట్ల పుల్లతోనే వంటలు చేసుకోండి. ఇంతకంటే మీ వ్యాధికి మరొక చికిత్స అవసరం లేదు. నా తరపున నంబియార్ గారికి 1000 సలాములు చెప్పండి. ఇక వెళ్ళిరండి అన్నాడు. ఇక మంత్రి సపరివారంగా స్వదేశానికి బయలుదేరాడు. ఇక హకీం చెప్పినట్లు వేప చెట్టు నీడలోనే పడుకునేవాడు. వేప చెట్ల గాలిని పీలుస్తూ తన ఆరోగ్యాన్ని తిరిగి సంపాదించుకోగలిగాడు. ఇక మంత్రి స్వదేశానికి చేరేసరికి పూర్వం కన్నా రెట్టింపు బలము, కళ ఆయనలో కనబడ్డాయి. మంత్రి ఇల్లు చేరగానే నంబియార్ ఆయన్ని చూడ్డానికి వచ్చాడు.
అప్పుడు మంత్రి తన అనుభవాన్ని నంబియార్తో చెప్పాడు. దానికి నంబియార్, తక్షణమే రాజుగారి వద్దకు వెళ్దాం, మీ అనుభవాల గురించి మనం తక్షణమే రాజుగారికి విన్నవిద్దామన్నాడు. ఇక ఇద్దరూ కలిసి రాజు దగ్గరకు వెళ్లారు. రాజు మంత్రి అనుభవాలు విని ఆశ్చర్యపోయాడు. ఇంతలో నంబియార్ ఇలా అన్నాడు, ఇందులో నా తప్పు చాలా ఉన్నందుకు మీ ఇద్దరూ నన్ను మన్నించాలి. మంత్రిగారికి ఏ జబ్బు లేకుండానే నేను ఆయన్ని ఢిల్లీ ప్రయాణం చేయించాను. చింత చెట్టు కన్నా వేప చెట్టు మంచిది అని నిరూపించడమే నా ఉద్దేశం అని నంబియార్ వేప చెట్టు మహిమ గురించి రాజుకు మంత్రికి చెప్పాడు. రాజా, ఇప్పటికైనా ప్రజల మేలు కోరి చింత చెట్లు నాటడం మాని వేప చెట్లు నాటించండి అని వేడుకున్నాడు. అందుకు రాజు చింత చెట్ల కన్నా వేప చెట్ల మహిమ తెలుసుకుని దేశమంతటా వేప చెట్లు నాటించాడు. అందుకే వేప చెట్టును హెర్బల్ డాక్టర్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. ఎందుకు అంటే వేప చెట్టు ఆకుల నుండి పూత వరకు అన్ని భాగాలు ఔషధాల్లో ఉపయోగిస్తారు. దాదాపు 400 సంవత్సరాల క్రితం నుండి ఆయుర్వేదంలో వాడుతున్నారు. వేప చెట్టును సర్వరోగ నివారణగా పిలుస్తారు. వేప చెట్టు గాలిలోని వైరల్ బ్యాక్టీరియాను నశింపచేసి మనకు ఆరోగ్యాన్ని పెంచుతుంది. మన తెలుగు సంవత్సరాది ఉగాది రోజు వేపపూత బెల్లంతో చేసిన ఉగాది పచ్చడి తినాలని శాసనాలు చెబుతున్నాయి. అంటే వేపపూత బెల్లం కలిపి తినడం వల్ల మనిషి శరీరం వజ్రంగా మారుతుంది. అంత ఆరోగ్యాన్ని మనకు ప్రసాదిస్తుంది. వేప పుల్లతో దంతాలు తోమితే సమస్త దంత సమస్యలు తొలగిపోతాయి. ఇలా దంతాలు తోమే సమయంలో ఆ ఆకుల రసం పొట్టలోకి వెళ్ళడం వల్ల లోపల ఉన్న చెడు అంతా బయటకు పోతుంది. అంతర్గత అవయవాలు ఆరోగ్యంగా పనిచేస్తాయి. అంతేకాదు, పళ్ళు తెల్లగా దృఢంగా మారతాయి. మీకు 100 సంవత్సరాలు వచ్చినా దంతాలు దృఢంగానే ఉంటాయి. అమ్మవారు సోకినప్పుడు వేపాకుల మీద పడుకోబెడితే నయమవుతుంది. వేప చెట్టు గాలిలోని కాలుష్యాన్ని నివారించి మనకు చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తుంది. వేప చెట్టు సమీపంలో ఎవరైతే నివసిస్తారో అలాంటి వారికి ఎటువంటి వ్యాధులు దరిచేరవు. వారానికి ఒకసారి పరగడుపున 7 వేప చిగుళ్లు నూరి ఉండచేసి మింగి పావు కప్పు పెరుగు సేవిస్తే కడుపులో మరియు పేగుల్లోని వివిధ రకాల క్రిములు చనిపోతాయి. వేప చిగుళ్ళు పసుపు సమానంగా కలిపి లేపనం చేస్తే దురదలు దద్దుర్లు నయమవుతాయి. కాబట్టి వేప చెట్టు అంత గొప్పది అని పరిశోధనలు కూడా తెలియచేస్తున్నాయి.